B A.
B బి
అది ఏ, ఇది ఏ అంటారా?
దానికి అక్షరం కరెక్ట్ చెప్పింది చూడు ఏ అని.
ఏలే ఏ ఆ ఏ.
ఇంకా B B B B ఇంకా బి బి.
అక్షిత బీ చెప్పమ్మా, బీ చూపి దాంట్లో, బీ చూపి దాంట్లో. ఎవరైనా తింటారని కాలు కింద పెట్టుకుంది,
నాదేది? అక్షిత తినేసింది రే.
ఇదిగో బి, ఇదిగో బి, ఇదిగో బి.
ఇగో అక్షిత తింటా.
చూపి, బి చూపి. అదే బి.
సి
అది దాచిపెట్టుకుంటుంది కాలు కింద, అది తినిద్ది.
అదిగో బి వెళ్ళిపోయింది.
బీ వెళ్ళిపోయింది వెనక్కి, అదిగో బీ వెళ్ళిపోయింది. అదేంటిది? ఇటు తిరుగు నాకెళ్ళి అక్షిత, నాకెళ్ళి తిరుగు. అదేంటి చూపి, అదేంటిది?
బి.
బి అది.
చదురా పిల్లలు తినేయండి.
అది అటు తినే దీపు చదిరా. నానమ్మ అనుకున్నది పో.
కొండి.
ఎక్కడికి వెళ్ళాలి మాయ్?
అది అత్తకి చూడు.
మాయ్ నీ పేరేం పేరు మాయ్? నీ పేరేం పేరు?
మీ పేరు? మీ నాన్న పేరు?
మీ నాన్న పేరు? ఆ?
కోటి. మీ అమ్మ పేరు? మీ అమ్మ పేరు? మీ అమ్మ పేరు ప్రమీల.
ఆమె పేరు? ఆమె పేరు
నానమ్మ.
కోటేశ్రీ.
నానమ్మ.
కాదు కోటేశ్రీ.
నానమ్మ.
మీ తాత పేరు
తాత చెప్పు, తాత పేరు ఏం పేరు?
కొండయ్య.
ఏడు కొండలు, ఏడు కొండలు.
తాతే.
నేను లాకింది చెప్పురా. ఎంత
ఇది.
అదేంటిది?
అంతా ఇదిగో.
ఏంటిది?
ఎక్స్. ఏంటిది? హెచ్ కాదు, ఎక్స్.
అచ్చు హెచ్చు అచ్చు అచ్చు.
ఎక్స్ రా.
చూడండి కాలు కింద పెట్టుకుంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తుంది, తింటుంది, మళ్ళీ కాలు కింద పెట్టుకుంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటే తీస్తుంది.
నాకోటి, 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 ఇంకోటి.
అదేంటిది?
తాత గుడ్డపోయిందని చూసినప్పమ్మా.
పెట్టుకో, ఇదే పెట్టబ్బా.
ఆ, నేను రాసి పెట్టు.
బయలుదేరి పెట్టా.
వేసావా గుడ్డ?
చూసారు కదండి, ఈ విధంగా పాప అయితే బయట వచ్చి ఇంటి ముందుకు వచ్చినాయి కొనిచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా తినే కావాలి అనేసి మళ్ళీ షాప్లోకి అయితే వచ్చేసి ఈ విధంగా వాళ్ళ నాన్నమ్మ దగ్గర ఫైవ్ రూపీస్ అయితే తీసుకొని వచ్చి కొనుక్కోవడానికి అయితే షాప్లోకి వచ్చింది. వచ్చిన తర్వాత నేను ఒక వన్ రూపీ ప్యాకెట్ ఇచ్చేసి ఇంకా వాళ్ళ నాన్నమ్మకి ఇచ్చేసినప్పుడు డబ్బులు అనేసి ఇక్కడ వాళ్ళ నాన్నమ్మకి ఇచ్చేసి రమ్మంటే డబ్బులు వచ్చేసి ఇక్కడ బల్ల మీద పెట్టేసి గోళీలు కనబడితే గోళీలు ఆట అయితే ఆట ఆడుతూ ఉంది చూడండి. ప్యాకెట్ అయితే చేతిలోనే పట్టేసుకొని ఈ విధంగా విక్స్ చాక్లెట్ వచ్చేసి బయట గోళీలు ఆట అయితే ఈ విధంగా ఆట ఆడుతూ ఉంది. ఇంతకుముందు వాళ్ళ నానమ్మ అయితే వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళి పడుకున్నాడు, తాతను చూసిరాపో ఒకసారి అంటే వెళ్ళి వాళ్ళ తాతను చూసి వాళ్ళ తాత మీద మొహం మీద కచ్చిపు కప్పుకుని ఉంటే అది పోయింది అనేసి మళ్ళీ మొహం మీద బాగా కప్పేసి వచ్చింది. వచ్చి వాళ్ళ నానమ్మకు చెప్తూ ఉంది, వేశాను నానమ్మ అని చెప్పేస్తుంది చూడండి. ఇక్కడ వాళ్ళ బాబాయ్ తోటి ఈ విధంగా అయితే పాప అయితే గోళీలు అనేది ఆట ఆడుతుంది. నిన్న కొంచెం మా ఊర్లో ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్కి అయితే ఇక్కడ ఈ విధంగా మా ఆడపడుచు అయితే వచ్చింది. తర్వాత పిల్లలైతే చూడండి, నిన్న మనకి ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా ఫేమస్ అవుతుంది కదండి రీల్ వచ్చేసి, అదైతే ట్రై చేద్దాము అనేసి పిల్లలిద్దరు కూడా ఈ విధంగా వాటర్ బాటిల్కి అయితే హోల్స్ పెట్టేసి వాటర్ని అయితే ఈ విధంగా ఆట ఆడుతున్నారు. మనకి ఇప్పుడు ఈ రీల్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతుంది కదండి, ఆ రీల్ అయితే చేద్దాం అనేసి ఈ విధంగా అయితే ట్రై చేశారు. కానీ వాళ్ళకైతే కొంచెం వచ్చింది కానీ మొత్తం పూర్తిగా అయితే రాలేదు. ఇక్కడ చూడండి, నేనైతే ఈరోజు కిచెన్లో పిల్లలైతే ఇది వచ్చేసి టూ డేస్ వ్లాగ్ అండి. ఇది ఆదివారం రోజుది, అదేవిధంగా ఈరోజు మండే రోజు వ్లాగు రెండు కలిపి అయితే నేను ఈ విధంగా ఈ వీడియో అనేది వ్లాగ్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ పిల్లలైతే వెళ్ళేసిన తర్వాత వాళ్ళకి లంచ్ బాక్సులు కట్టేసిన తర్వాత ఇంకా మా కోసం అయితే వంట చేసుకుందాము అనేసి ఇక్కడ నేను ఈరోజు పాలకూర ఫ్రై అయితే చేద్దాము అనేసి ఇంకా పాలకూరని అయితే కట్ చేసుకొని ఇక్కడ నేనైతే ఇంకా పూర్తిగా వంట మొత్తం చేసేద్దాం. పొద్దు మార్నింగే పిల్లలతో పాటు మాకు కూడా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ పాలకూర ఒకటే ఫ్రై చేసుకుందాము అనేసి ఈ విధంగా అయితే ఫ్రై చేస్తున్నాను. పొద్దున పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే పెరుగు చారు చేశాను. అవైతే వాళ్ళు తింటానంటానే చేశాను. తర్వాత మా వారైతే పెరుగు చారు తిన్నాను అనేసరికి ఇక్కడ పాలకూర అయితే పొద్దున్న తెప్పించేసి ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే దీంట్లోకి మనకి ఫ్రై చేసుకోవడానికి ఆనియన్స్, అదేవిధంగా వెల్లుల్లిపాయలు కూడా నేను చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకుంటున్నాను.
మనకి ఈ పాలకూర ఫ్రైలోకి వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చిన్నుల్లిపాయలు అంటుంటాం కదండి, వెల్లిపాయలు తెల్లపాయలు, అవైతే చిన్న పీసెస్లా మనం పొట్టంతా తీసేసుకొని చిన్న పీసెస్లా కట్ చేసుకొని మనం తాలింపులో వేసుకొని ఫ్రై చేసుకుంటే పాలకూర అనేది టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఈరోజు పాలకూర అయితే ఈ ప్రాసెస్లో ఫ్రై చేసుకుందాము అనేసి ఇక్కడ ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఇంకా పాలకూరని ఉల్లిపాయ కారము అనేది చుక్కకు మనం పాలకూర ఉల్లికారం అనేది కూడా చేసుకుంటూ ఉంటాం కదండి. మనము ఉల్లిపాయలు కారము అవన్నీ కూడా మిక్సీకి వేసుకొని కూడా మనము పౌడర్ లాగా కారము ఆ కారం కూడా వేసుకొని మనమైతే ఈ పాలకూరనైతే ఎన్నో రకాలుగా మనము డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే కర్రీస్ అయితే మనము చేసుకోవచ్చు. ఈ రోజైతే నేను ఇక్కడ పాలకూరను అనేది ఫ్రై చేసుకుందాము వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకొని అనేసి ఇంకా వెల్లుల్లిపాయలు అయితే నేను ఎక్కువగా తీసేసుకొని ఈ విధంగా వెల్లుల్లిపాయలు అయితే చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఇక్కడ నేనైతే పాలకూరను ఫ్రై చేసుకుందాము అనేసి ఇంకా కట్ చేసుకుంటున్నాను. ఇంకా మొత్తం మనకి కావాల్సినవి పసుపు, కారము, తాలింపు గింజలు, నూనె అన్నీ కూడా ఒక దగ్గర పక్కన పెట్టేసుకొని ఇంకా తొందరగా వంట ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పటికే టైం వచ్చేసి లెవెన్ లెవెన్ ట్వంటీ అయితే అవుతుంది. ఇంకా ట్వెల్వ్ లోపు మనకి కంప్లీట్గా వంట కావాలి తొందరగా అనేసి తొందర తొందరగా అయితే నేను ఈ విధంగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాము అనేసి ఇంకా తొందరగా ఈ విధంగా కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత ఇంకా స్టవ్ మనము ఎంత ముందుకు ఒకసారి పాలకూరని అయితే బయట వాష్ చేసుకొని వచ్చేసాను. తర్వాత మరొకసారి వాష్ చేద్దాము అనేసి ఇక్కడ సింక్ దగ్గర వాటర్ పట్టేసి మరొకసారి కడుగుదాం అనేసి ఇంకా మరొకసారి అయితే నేను పాలకూరను మళ్ళీ అయితే వాష్ చేస్తున్నాను. మనము కడిగిన తర్వాత వాష్ చేసే కన్నా కూడా కడగక మనము కట్ చేయకముందు ఏ ఆకుకూరలైనా సరే మనము ముందుగా కడిగేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే దాంట్లో ఉన్నటువంటి పోషకాలు కానీ మనకి ఏవైతే ఉంటాయో దాంట్లో అవన్నీ కూడా మనము తిన్నా కానీ పాలకూర అనేది మనకి దాంట్లో ఉన్న పోషకాలన్నీ మనకైతే అందుతాయి. లేకపోతే మనము ముందుగా కట్ చేసుకొని కడిగేసుకుంటే దాంట్లో ఉన్న పోషకాలు మొత్తం కూడా ఈ వాటర్లోకే వెళ్ళిపోతాయి అనేసి నేను ఇక్కడ ఎప్పుడు ఎప్పుడైనా సరే నేను ముందుగా అయితే ఆకుకూరను కడిగేసి మనం కట్ కట్ చేయకముందు కడిగేసి కట్ చేస్తాను. ఈసారి మటుకు కడిగే మనం కడిగేసిన తర్వాత కట్ చేసిన తర్వాత మళ్ళీ అయితే ఒకసారి వాష్ చేసుకుందాం అనేసి ఈ విధంగా అయితే వాష్ చేశాను. ఇక నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే ఈ విధంగా పెట్టేశాను. ఈ విధంగా ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా దాంట్లోకి మనకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకొని దాంట్లోకి నేను ఎండుమిర్చి అదేవిధంగా తాలింపు గింజలు ఇవైతే వేసేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనము కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి వెల్లిపాయలు అయితే ముందుగా వేసుకొని వెల్లిపాయలని తలపాయలు అంటుంటాం కదండి, చిన్నుల్లిపాయలు, అవి అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి ఇంకా ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఆనియన్స్ వేసి ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ మనము కొంచెం ఆనియన్స్ అయితే ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొంచెం చూడండి కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా కరివేపాకును కూడా వేసుకొని మనము ఒకసారి మొత్తం కూడా ఈ విధంగా మిక్స్ చేసుకొని మనము ఆనియన్స్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనమైతే పాలకూర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఏం ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి ఈ విధంగా పాలకూరను ఫ్రై చేసుకోవడానికి. తక్కువ టైంలోనే మనకి పాలకూర అనేది తొందరగా ఉడికిపోతుంది. చూడండి, ఇక్కడ మనకి ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. ఒక పక్క మనకి స్నానం చేసి వచ్చిన తర్వాత కూడా మాకు ఎండ అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం చెమట ఎక్కువగానే ఉంటుంది. కొంచెం వాతావరణం కూడా అది కొంచెం కూడా చల్లబడలేదండి. ఇంకా కూడా మనకి వాతావరణం అనేది వేడిగానే ఉంది. ఇక్కడ అసలు గాలి లేకుండా చెమటలు అనేది ఎక్కువగా పడుతూ ఉన్నాయి. ఇంకా స్నానం చేసేసిన తర్వాత వంట చేయాలంటే ఇంకా మనకి చెమటలు అనేది ఎక్కువగా పడుతూ ఉంటాయి. ఇక్కడ నేనైతే ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత ఇంకా పాలకూరను కూడా దీంట్లోకి ఈ విధంగా వేసేసుకున్నాను. వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి మనము ఈ విధంగా ఇంకొంచెం సాల్ట్ అనేది వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మనమైతే ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ వరకు మనము ఉడికించుకుంటే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం కూడా పోయి మనకి పాలకూర అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనము కొంచెం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇంకా మనం దీన్ని అయితే కాసేపు ఈ విధంగానే పక్క ఉడికించుకుందాము. ఇది మనకి ఉడికేలోపు కొంచెం కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకుందాము అనేసి ఆల్రెడీ మార్నింగ్ అయితే మొత్తం క్లీన్ చేశానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి లంచ్ బాక్సెస్ అనేది పెట్టేసిన తర్వాత ఇంకా మొత్తం అనేది బౌల్స్ అన్నీ క్లీన్ చేసుకొని కిచెన్ అంతా క్లీన్ చేసుకొని ఇల్లు అనేది క్లీన్ చేసిన తర్వాత పూజ అనేది చేసేసుకున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మళ్ళీ ఇక్కడ నేను కిచెన్లోకి అయితే వచ్చేసి వంట అనేది మధ్యాహ్నం కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఆయన వచ్చేసి మా వారు పన్నెండు గంటలకల్లా అన్నం తినేస్తారు అనేసి ఇంకా కాగా తొందర తొందరగా స్పీడ్ స్పీడ్గా అయితే ఇక్కడ ఫ్రై చేసుకుందాము అనేసి ఇంకా ఫ్రై చేస్తున్నాను తోటకూర వచ్చేసి. చూడండి, ఇక్కడ మనకి మార్నింగ్ తొందరగా పని అయిపోతేనే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎండల వాతావరణానికి అయితే ఇంకా కొంచెం చెమటలు ఎక్కువగానే పడుతున్నాయి. వర్షం అయితే అస్సలు పడడం లేదు. వర్షం పడితే కొంచెం వాతావరణం అనేది చల్లబడుతుంది కదండి. అస్సలు వాతావరణం చల్లబడలేదు. మనకి ఎండ ఎక్కువగా ఉండి కొంచెం కూడా గాలి అనేది లేకుండా మనకి చెమటలు అనేది చాలా ఎక్కువగా పోస్తున్నాయి. అస్సలు గాలి లేకపోవడం వల్ల కిచెన్లో ఇంకా ఈ టైంలో ఉండాలంటే అస్సలు ఉండలేకపోతాము. ఎందుకంటే గాలి అనేది అస్సలు రాదు కదండి. అందుకే చెమటలు కూడా కారిపోతూ బొట్టు కూడా చూడండి ఏ విధంగా కారిపోతూ ఉందో. ఈ విధంగా అయితే నేను కిచెన్లో అయితే నేను ఈ విధంగా అయితే వంట చేసేటప్పుడు నా పరిస్థితి అయితే ఈ విధంగా ఉంటుంది. మనం స్నానం చేసి వచ్చిన తర్వాత కూడా ఇంకా వేస్టేనండి. ఇక్కడ చూడండి, నాకైతే పాలకూర అనేది వాటర్ మొత్తం కూడా పోయి పాలకూర అయితే మనకి ఉడికిపోయింది. ఈ విధంగా అయితే మనం ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకుందాము అనేసి ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మళ్ళీ అయితే పాలకూరను ఉడికిస్తున్నాను. అంతలోపు ఇంకా కిచెన్ మొత్తం ఈ విధంగా మార్నింగ్ తోమిన బౌల్స్ అన్ని అంట్లన్నీ కూడా నేను సదిరేసుకుందాము అనేసి పై పైనవన్నీ ఈ విధంగా అయితే సదిరేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కొంచెం వంట చేసినవి ఉన్నాయి కడిగేద్దాము అనేసి మళ్ళీ ఈవినింగ్కి అయితే ఎక్కువ అయిపోతాయి అనేసి ఇంకా నేను ఇక్కడ మొత్తం కూడా సర్దేసుకుందాము అనేసి కొంచెం అయితే నీట్గా మొత్తం తుడిచేసుకొని తర్వాత నేను ఇంకా ఈ బౌల్స్ అన్నీ కూడా సర్దుకుందాం అనేసి ఇంకా బౌల్స్ అయితే సర్దుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఈ విధంగా నాప్కిన్ అయితే ఒకటి తీసేసుకొని నాప్కిన్ తోటి మొత్తం కూడా నేను ఈ విధంగా కౌంటర్ మొత్తం కూడా నేను ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత నేను బౌల్స్ అన్నీ కూడా దీంట్లో ఉన్నటువంటి టబ్లో ఉన్నటువంటి అంట్లన్నీ కూడా మనకి నీళ్ళు అనేది కారిపోయాయి అనేసి ఇంకా సర్దేద్దాము. సర్దేసిన తర్వాత మళ్ళీ అంట్లు ఉన్నాయి కదా, అవి తోమేయడానికి ఎక్కడ పెట్టాలి అనేసి ఇంకా అవన్నీ సర్దేస్తున్నాను. మనకి ఒక పక్క కర్రీ అయిపోతుంటుంది, ఒక పక్క మనకి ఈ ఈ పని కూడా అయిపోతుంది, టైం అయితే సరిపోతుందిలే అనేసి ఇంకా నేనైతే సర్దుతున్నాను. చూడండి, ఈ విధంగా నేను అంట్లన్నీ కూడా సదిరేసి ఇక్కడ మనకి కర్రీ మొత్తం కూడా కంప్లీట్ అవ్వలేదు కదా అనేసి నేను తొందర తొందరగా రెడీ అయితే మొత్తం సదిరేస్తున్నాను. ఈ విధంగా నేను ఎప్పటికప్పుడు మనము పని అనేది చేసేసుకుంటే కొంచెం భారం లేకుండా తొందరగా అయితే పని చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనేసి ఎప్పటికప్పుడైతే సదిరేస్తూ తోమేస్తూ ఉంటాను. లేకపోతే మనకి ఒక్కసారికే చాలా అంట్లు పడితే తోమలేకపోతూ ఉంటాము. అదేవిధంగా పని కాకపోతే కూడా మనకి ఏదో రకమైన ఫీలింగ్ అనేది ఉంటుంది, ఇంకా పని కాలేదన్న ఫీలింగ్ అయితే ఉంటుంది అనేసి నాకు నేను తొందరగా అయితే ఫస్ట్ ఇవి సర్దేసుకుంటే ఇంకా కిచెన్లో పని అంతా అయిపోతుంది. ఇంకా మొత్తం కూడా అంట్లు తోమేసుకోవచ్చు. ఈవినింగ్కి మళ్ళీ కొంచెం లంచ్ బాక్సెస్ అవి అయితే తోముకోవాలి కదా. ఈ లోపు ఇవన్నీ సదిరేసుకుంటే మనం ఈవినింగ్ మళ్ళీ మధ్యాహ్నం లంచ్ తిన్నవి ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ బాక్సులు అవన్నీ కడగటానికి మనకి ఎక్కువ అంట్లు లేకుండా ఉంటాయి కదా అనేసి నేనైతే ఈ విధంగా సదిరేస్తున్నాను. ఇక్కడ నేను తలస్నానం చేసేస్తే ఆ హెయిర్ కూడా ఇంకా ఆరలేదు, ఇంకా చెమట పోసిపోయి ఇంకా తడిసిపోతుంది నా హెయిర్ అయితే. ఇక్కడ ఈ విధంగా చూడండి, ఈ విధంగా నేనైతే అంట్లన్నీ కూడా ఈ విధంగా సర్దేశాను. ఇంకా సర్దేసేలోపు మనకి కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇక నేను ఇక్కడ చూడండి వాటర్ మొత్తం కూడా మనకి మొత్తం పోయి కూడా ఈ పాలకూర అనేది మనకి అడుగంటుకు మనకి ఈ విధంగా అడుగైతే అంటుకుంటూ ఉంటుంది. అందుకోసం అనేసి ఇంకా నేను ఇంకా కలిపేసుకొని ఈ విధంగా పసుపును కూడా యాడ్ చేసుకున్నాను. మనకి కావాల్సినంత పసుపు అయితే వేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. నేను ఫస్ట్ వేసిన మనకి సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్టే నాకు సరిపోయింది. మళ్ళీ అయితే నేనేం సాల్ట్ యాడ్ చేసుకోలేదు, ఎందుకంటే ముందుగా వేసుకున్న సాల్ట్ నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇంకా కారం కూడా యాడ్ చేసుకుందాం అనేసి టూ స్పూన్స్ వరకు అయితే కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కారం కూడా కలిపేసుకుని వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇంకా మూత మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మనం లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి పచ్చివాసన అనేది పోతుంది. ఇక మనకి పాలకూర అయితే ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా తక్కువ టైంలోనే ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.